V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
సో మామూలుగా వాడుక భాషలో మనం అలర్జీ అని వింటూ ఉంటామండి. సో అది ఏంటి ఈరోజు తెలుసుకుందాం. సో మామూలుగా ఏంటంటే ఎన్విరాన్మెంట్లో చాలా అలర్జెన్స్ ఉంటాయండి. అలర్జెన్స్ అంటే మన చుట్టుపక్కల ఏదున్నా దాన్ని అలర్జెన్గా అది మారొచ్చు పేషెంట్స్కి. సో చల్ల గాలి కానివ్వండి, ధూళి కానివ్వండి, దుమ్ము, డస్ట్ కానివ్వండి, చెట్లకు ఉండే పోలెన్ గ్రెయిన్స్ కానివ్వండి, మనం తినే ఆహార పదార్థాలు కానివ్వండి, లేదా ఇతర స్ట్రాంగ్ స్మెల్స్. సో ఆహార పదార్థాల్లో ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కళ్ళ శరీరం డిఫరెంట్, ఒక్కొక్కళ్ళ బాడీ సహనశక్తి అనేది డిఫరెంట్గా ఉంటుంది, వేరుగా ఉంటుంది. సో ఎవరికైతే ఏదైతే ఫుడ్ ఎలర్జీ ఏదైతే పడదో దానివల్ల వాళ్ళకి ఎలర్జీ రావచ్చు. అలాగే శ్వాస ద్వారా తీసుకునే ఎలర్జెన్స్లో స్ట్రాంగ్ స్మెల్స్, పర్ఫ్యూమ్ స్మెల్స్ కొంతమందికి పడకపోవచ్చు, అగరబత్తి స్మెల్ పడకపోవచ్చు, అలాగే పొల్యూషన్ డస్ట్ పడకపోవచ్చు, లేదా మనకి పెయింట్ స్మెల్ పడకపోవచ్చు. అలాగే మనకి dust, normal pollution, dust, pollen grains ఇవి. సో ఇవి మనకు తెలిసిన అలర్జెన్స్ అన్నమాట. కొంతమందికి మనకి పెట్స్ ఉంటారండి, పిల్లి కుక్క ఇంట్లో ఉంటాయి పెట్స్. సో పెట్ హెయిర్ ఉంటుంది కదా, సో అది కూడా స్మాల్ చిన్న డాండర్ ఉంటుంది, దానివల్ల కూడా అది ఊపిరితిత్తుల లోపలికి వెళ్ళి ఏం చేస్తుందంటే నార్మల్లీ ఎయిర్వేస్ అనేవి ఇలా ఉండాలండి. సో ఇలా దీని లోపల నుంచి శ్వాస వెళ్తుంది, బయటకు వస్తుంది. సో ఇలా ఉండాల్సిన ఎయిర్వేస్ ఎలర్జెన్కి ఎక్స్పోజ్ అయినప్పుడు ఏమవుతుందంటే ఇలా మూసుకుపోతుంది. ఇది ఏదైతే గమనిస్తున్నారో ఇది వాపు అన్నమాట. సో ఇది ఎర్రదనం, వాపు. సో ఇలా మూసుకుపోయి దీని నుంచి ఊపిరి లోపలికి వెళ్ళదు. ఇలా జరిగినప్పుడు ఏమవుతుందంటే ఇంత చిన్న ఎయిర్వే నుంచి ఊపిరి లోపలికి వెళ్ళి బయటకు వస్తున్నప్పుడు పిల్లి కూతల్లాగా లోపల నుంచి సౌండ్ వస్తుంది. సో ఇది because of allergen జరుగుతుందన్నమాట. So normally symptoms of allergy ఏంటి అంటే ముక్కు నుంచి నీళ్లు కారడము, తుమ్ములు రావడము, ఈ దమ్ము ఆయాసం రావడం, కొంచెం దూరం వెళ్ళగానే ఆయాసం రావడము, అలాగే ఎర్లీ మార్నింగ్ అంటే 2 గంటలకి 4 గంటలకి శ్వాస ఆడినట్టు అనిపించడము, పిల్లి కూతలు రావడం, ఇవి అలర్జీ గల లక్షణాలు అన్నమాట. సో ఈ సిమ్టమ్స్ ఉన్నప్పుడు దగ్గరలో ఉన్న పల్మనాలజిస్ట్ దగ్గరికి వెళ్తే మేము ఎవాల్యుయేట్ చేస్తాం, చెస్ట్ ఎక్స్రే చేస్తాము, అలాగే రక్త పరీక్షలు చేస్తాము. పిఎఫ్టి అనే పరీక్ష ఉంటుంది, ఒక మెషిన్లోకి పేషెంట్ ఊదాలి 6 సెకండ్ల వరకు. ఊదితే ఊపిరితిత్తుల కెపాసిటీ ఎంత ఉంది అనేది తెలుస్తుంది, asthma ఉందా లేదా, ఒకవేళ asthma ఉంటే దాని తీవ్రత ఎలా ఉంది అనేది కూడా మనకు తెలుస్తుంది. సో ఈ ఎక్స్రే, ఈ బ్లడ్ రిపోర్ట్స్ ఎందుకు చేస్తాము అంటే మనకి ఈ ఎలర్జీ మరియు ఇన్ఫెక్షన్ నుంచి డిఫరెన్షియేట్ చేయడానికి చేస్తాం. సో నిమ్ము ఉన్నప్పటికీ నిమ్ము వల్ల కూడా ఆయాసము, దమ్ము రావచ్చు, శ్వాస ఆడకపోవచ్చు పేషెంట్కి, అలాగే ఈ ఎలర్జీ వల్ల కూడా అవ్వచ్చు. కాకపోతే డిఫరెన్స్ ఏంటంటే ఎలర్జీలో ఎవ్రీ వింటర్ కానివ్వండి, లేదా సీజన్ మారినప్పుడు, చేంజ్ అయినప్పుడు, వర్షాకాలంలో, చలికాలంలో పేషెంట్కి దమ్ము ఆయాసం రావడము, పిల్లి కూతలు రావడము, అర్లీ అవర్స్లో శ్వాస ఆడకపోవడం ఇలాంటివి జరుగుతుంది. సో యూజువలీ ఈ ఎలర్జీ అనేది సీజనల్. సో నిమ్ము అనేది మాత్రం ఎప్పుడైనా రావచ్చు. సో దానికోసం మనం ఈ బ్లడ్ టెస్ట్, ఎక్స్రే చేస్తాం. సో ఎక్స్రేలో మనకి నిమ్ము ఉందా లేదా అనేది తెలిసిపోతుంది. అలాగే రక్త పరీక్షల్లో ఇన్ఫెక్షన్ ఉందా లేదా అనేది కూడా మనకు ఒక ఐడియా వస్తుంది. బ్లడ్ టెస్ట్లో ఇంకొకటి ఉంటుందండి, సీరం ఐజీఈ అని. సో దీంట్లో ఏంటంటే బాడీలో ఇయోసినోఫిల్ అనే కణం ఒకటి ఉంటుంది రక్తంలో. సో అది యూజువల్లీ ఎలర్జీ పేషెంట్స్లో ఎక్కువగా ఉంటుంది. సో ఈ ఎలర్జీ ఎంత తీవ్రతగా ఉంది అనేది చూడడానికి కూడా మనం సీరం ఐజీఈ చేస్తాం. దాంట్లో ఈ ఐజీఈ లెవెల్స్, ఇయోసినోఫిల్ లెవెల్స్ పెరిగితే కూడా మనకి ఒక ఐడియా వస్తుంది పేషెంట్కి ఎంత సివియర్ ఎలర్జీ ఉందని. సో లైక్ I said, ఇంత పిఎఫ్టీ అనే టెస్ట్ is final diagnosis అనమాట. మనకి ఎలర్జీ ఉందా లేదా, asthma ఉందా లేదా అనేది మనం పిఎఫ్టీతో కనుక్కోవచ్చు. అలాగే సివియారిటీ ఆఫ్ asthma కూడా మనకి ఈ పిఎఫ్టీ టెస్ట్ అనేది చెప్తుంది. So once we know asthma ఉంది, ఇది ఇన్ఫెక్షన్ కాదు అంటే దానికి ట్రీట్మెంట్ ఏంటంటే ఇన్హేలర్స్ అనమాట. సో ఇన్హేలర్స్ యూజువల్లీ శ్వాస ద్వారా తీసుకునే మందులు. దానికి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, అలానే ఎటువంటి ఎడిక్షన్ పొటెన్షియల్ ఉండదు. Inhalers are the only treatment for asthma. So inhalers ఇస్తే ఈ asthma అనేది మంచి కంట్రోల్లో ఉంటుంది. ఎలా అయితే బీపీ, షుగర్కి మనం మందులు వాడతామో అలానే ఇన్హేలర్స్ asthma కి ట్రీట్మెంట్. సో ఇలా మనం ఇన్ఫెక్షన్ ఉందా, అలర్జీ ఉందా అనేది మనం తెలుసుకోవచ్చు, ఫర్దర్ ట్రీట్మెంట్ చేసుకోవచ్చు. ధన్యవాదాలు.